హాయ్ అండి, welcome back to Bhagyalakshmi kitchen. ఈరోజు నేను పాలు తీస్తున్నాను మళ్ళీ రెండోసారి మీకోసమని. ఈ గేదె పాలు ఎన్ని ఇస్తుంది అది కూడా మీరు చూసేయండి. ఇదిగోండి, ముందు గేదెను లేపుతున్నాను, తర్వాత దూడ రెండు పడుకొని ఉన్నాయి. రెండింటిని లేపాలని చెప్పారండి ముందు, అందుకోసమనే ముందు లేపిన తర్వాత దూడ నిప్పుతున్నాను. చూడండి, చిన్న దూడ కదా, కొంచెం చిన్నగా వెళ్తుంది. అలాగే మీకు నేను హాయ్ చెప్తున్నాను చూడండి. అలాగే ఇప్పుడు గేదెనైతే పాలు తాపిస్తాము. పాలు తాపిన తర్వాతే మన గేదె అయితే పాలుకి రెడీ అయిపోతుందండి. అదే చేపుతుంది అంటారు కదా పాలు, అలాగైతే ఇప్పుడు పాలు తాగుతుంది గేదె. మీరు పాలు ఎన్ని ఇస్తుంది అని అడిగారు కదా కామెంట్లో, నేనైతే చెప్తున్నాను. మాది ఇప్పుడే ఒక 5-6 రోజులు అవుతుంది కాబట్టి ఈయన ఒక లీటర్న్నర అలాగిస్తుందండి గేదె. మనం ఒళ్ళు ఆరే కొద్దిగా గేదె అయితే పాలు పెరుగుతుంది. అయితే దీన్ని నేను అమ్మేసినాం. ఎలా అమ్మేసాం అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాము. దీన్ని ఎలా కూడా అమ్ముకుంటారా అని కూడా మీరు అనుకోవచ్చు. నేను ఎలా అమ్మానో మీకు అన్నీ మామూలుగా కొనుక్కొని వెళ్తారు కదా, ఇది అలా కాదు, ఇంకొక దాన్ని చూపిస్తాను. ఎలా అమ్మాము అనేది కూడా మీకు వివరంగా ఆ వీడియోలో చెప్తాము, చూసేయండి. నేనైతే ముందు ఈ పాలు తాగిన తర్వాత ఇవి షేప్ అయితే వచ్చిందండి పాలు. తర్వాత ఈ దూడని తీసేస్తున్నాను చూడండి. ఈ దూడని తీసేసి వేరే దానికి కట్టేయాలండి. కట్టేసిన తర్వాత మనం గేదె అయితే పాలు తీయడానికి రెడీ అవుతుంది. చూసారు కదా, పాలు షేప్ అనేది వచ్చేసింది. ఇలా వచ్చినప్పుడు మనం ఒకసారి గేదెని పైన ఇలా అనేసి శుభ్రంగా పొదుగు అనేది కడిగేయాలండి. ఎందుకంటే మన దూడ తాగింది కదా, అందుకోసం ఒకటను మంచిగా పాలు అయితే వస్తాయి. అందుకోసమని నీళ్లు చిమ్ముతూ ఉంటారండి. శుభ్రంగా పొదుగు కడిగేసుకొని పాలు పిండుతున్నాను చూడండి, ఎలా ఏ విధంగా పిండుతున్నానో. కొంచెం కొంచెం మీ కారణంగా నేను కొంచెం పాలు తీయడం నేర్చుకుంటున్నానండి. లేకపోతే నేను అసలు ఇదివరకు పాలు తీసేదాన్ని కాదండి. ఎందుకంటే మా వారు, మా మావయ్య గారు అలాగా ఇద్దరు తీసేస్తారు. అందుకోసమని నేను ఎక్కువ గేదెలకు వెళ్ళి వెళ్ళను, పట్టించుకోను. కాకపోతే వాళ్ళు లేనప్పుడు నేను మేత వేయటం కానీ, జాడు కోసుకురావడం కానీ అలాంటివి చేస్తానండి. చూడండి, పాలు పిండుతున్నాను. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం అలవాటైంది. మీరేమనుకోకండి ఇలా తీస్తుంది ఏందని, నాకు ఇలాగే వస్తుంది తీయడం. చూడండి ఇలా పిండుతున్నాను. మీకు మామూలుగా 4 రొమ్ములు పిండి చూపిస్తున్నాను చూడండి. పాలైతే మంచిగా మెత్తగా వస్తున్నాయండి. అదేవిధంగా గట్టిగా వస్తే నేను తీయలేనండి, ఎందుకంటే ఫస్ట్ టైం నేర్చుకుంటున్నాను కాబట్టి నాకు రావు. అదే మా వారైతే గట్టిగా వచ్చినా తీస్తారు, ఇలా మెత్తగా వచ్చినా మీకు 5 నిమిషాల్లో తీసి చూపిస్తారు. నేను ఫస్ట్ టైం నేర్చుకుంటున్నాను కాబట్టి ఈ విధంగా అయితే తీస్తున్నాను చూడండి. 4 రొమ్ములు అయితే పిండేశాను మీకు చూపించడానికి. ఇప్పుడు మొత్తం పిండి చూపిస్తాను చూడండి. పాలైతే మొత్తం పిండుతున్నానండి. ఈ విధంగా పిండిన తర్వాత మీకు మొత్తం కలిపి పాలు చూపిస్తాను చూడండి. ఇదిగోండి పాలైతే తీయటం అయితే అయిపోయిందండి. ఇదిగోండి పాలైతే తీసేసాను, మీకు చూపిస్తాను చూడండి. అలాగే మేము దూడలు ఏవైనా కొంటామని చెప్పాను కదా, అవి ఇంకొకటి ఏం కొన్నాము, ఎలా అమ్మాము దీన్ని మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. Please watching, like, share, subscribe చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే దీని ప్రైజు ఎంత పడింది,
ఎంత పడిందో చెప్పాం కదా. అలాగే మేము ఇంకొకటి కొన్నాము, అది ఏం కొన్నాము నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ప్లీజ్ వాచ్ చేయండి.